శ్రీరాంపురం ఎస్టీ కాలనీ గిరిజనుల ఆవేదన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి శ్రీరాంపురం ఎస్టీ కాలనీలో ఉండే గిరిజనులు గత 30 సంవత్సరాలుగా నివసిస్తున్నారు. కానీ వారికి సరైన సదుపాయాలు లేక ఆవేదన చెందుతున్నారు. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే వీరు పడే ఇబ్బందులు అంతా ఇంతా కాదు. ఆ ప్రాంతంలో అడుగు పెట్టాలన్న ఒంట్లో వణుకు పుడుతుంది. అంత ఘోరాతి ఘోరంగా ఉంటుంది ఆ రోడ్డు. ఆ ప్రాంతానికి మెటల్ రోడ్డు వెయ్యాలంటూ ఎంతోమంది అధికారుల చుట్టూ, ఎంతోమంది రాజకీయ నాయకుల చుట్టూ, స్థానిక ఎమ్మెల్యే చుట్టూ గత కొన్ని సంవత్సరాలుగా వీరు తిరుగుతున్నా వీరికి రోడ్డు వేసిన పాపానే పోలేదు. మరలా వర్షాకాలం వస్తుంది. గతంలో పడ్డ ఇబ్బందులు పడకుండా ఉండేటందుకు ఓట్ల కోసం వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఇచ్చిన మాట ప్రకారం రోడ్లు వెయ్యాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న గిరిజనులు.
అన్నారు ఇంకా లేదు, ఏప్రిల్ మొత్తం అయిపోతుంది, ఎప్పుడు వేపిస్తారు అధికారులు?
రజని, నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా గ్రామానికి ఏంటంటే కరెంటు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. అసలు వర్షాకాలం వస్తే మేము స్కూళ్ళకి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చెప్పాలంటే ఇక్కడ మా కాడ చిన్న పాఠశాల కూడా లేదు. చాలామంది బాలికలు, బాలురు అందరూ కూడా స్టడీ లేక చాలామంది ఊర్లలో తిరుగుతున్నారు. సో మాకు పాఠశాల కావాలి, అలాగే రోడ్డు కూడా మాకు వేయించగలరని అధికారులతో మేము ప్రాధేయపడుతున్నాం.
ఎస్టీ కాలనీ గ్రామం, సారపాక పంచాయతీ. మా గ్రామంలో చాలా మట్టుకు అలాగే కరెంటు, రోడ్డు అనేది లేదు. మాకు చాలా అవసరం. ఎందుకంటే మేము బయటికి వెళ్ళి చదువుకోవాలన్నా, ఎక్కడైనా ఆసుపత్రికి వెళ్ళాలన్నా మాకు రోడ్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము వర్షాకాలంలో ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే ఆ మార్గం మధ్యలో నడిచే ప్రయాణంలో కానీ, ఎవరికైనా అనారోగ్య పరిస్థితుల్లో కానీ వెళ్ళాలంటే మధ్యలోనే చాలామంది ఇప్పటికీ ఒక ముగ్గురు పిల్లలు చనిపోయారు. అలాగే పెద్దవారిని కూడా హాస్పిటల్కి తరలించే మార్గం మధ్యలోనే వారు కూడా చనిపోయారు. కాబట్టి మాకు రోడ్డుని, అలాగే మాకు చిన్నపిల్లలు చాలా మందికి దాదాపుగా 60 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి మాకు ఒక చిన్న పాఠశాల అనేది కూడా కావాలి. దయచేసి ఈ సంవత్సరమైనా మా యొక్క గ్రామంలో ఇంకెవరు చనిపోకుండా మా ప్రాణాలను మీరే కాపాడాలని కోరుకుంటున్నాము.
గ్రామ పంచాయతీ, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మరి ఈ శ్రీరాంపురం ఏర్పడి సుమారు 30 సంవత్సరాల నుంచి మేము ఈ గ్రామంలో ఉంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మేము ఎస్టీ కోయ కులానికి చెందిన అలాంటి వారు. మరి ఇలాంటి చిన్న పిల్లలు ఉన్నారు. మరి చిన్న పిల్లలు చదువుకోవటానికి ఇక్కడ మీని ఆ సంఘం బడి అనేది లేదు.
హాస్టల్ అనేది లేదు. బయటికి వెళ్ళా చదువుకోవాలన్నా మరి రోడ్డు కూడా, సరైన రోడ్డు కూడా లేదండి. మరి చాలా సంవత్సరాల క్రితం నుంచి మేము ఐటీడీపీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గరకు, స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి ఈ రోడ్డు విషయం చేరు చేయటం జరుగుతుంది. మరి పోయిన సంవత్సరం 23 లక్షలు మంజూరు చేశానన్నారు సారు. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ నెల కల్లా ఫస్ట్ కల్లా మీకు నేను మెటల్ రోడ్డు వేపిస్తున్నాను అన్నారు. మరి ఇంతవరకు ఈ రోడ్డు కూడా పరిష్కారం లేదండి. పోయిన సంవత్సరం గతంలోనే ఇలాగే గడిచిపోయి చాలామంది పిల్లలు, 3 పిల్లలు మార్గ మధ్యలోనే చనిపోయారు. మరి పోయిన అక్టోబర్ నెలలో కూడా ఒక ఆమె పాము కరిచి చనిపోయటం జరిగింది. ఇలాంటిది ఎదురవుతున్నాయి. మరి దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుకుంటున్నామండి. మరి మాయందు దయ ఉంచి ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలని చిన్న పిల్లలు సంటి బిడ్డలతో.